నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి నాకు ఈ మధ్యకాలంలో మీరు మాట్లాడిన మాటల్లో నాకు బాగా అబ్జెక్షన్ అనిపించిన ఒక సందర్భం సార్ మంచు విష్ణు గారు అంటే మీకు కన్నప్ప రిలీజ్కు ముందు ఇంటర్వ్యూ ఇచ్చారు అంటే మీ ఆ ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఆయన హోస్ట్ లాగా ఒక గానో చూడలేదు ఒక పెద్దనాన్న స్థానంలోనో ఒక బాబాయ్ స్థానంలోనో కూర్చోబెట్టి వాళ్ళ ఇంటి విషయాలు కూడా మీరు రండి మీరు మీలాంటి పెద్ద మనిషి వస్తే కూర్చోడానికి మేము రెడీ అని చెప్పేసి మీకు అంత పెద్ద స్థానం ఇచ్చారు అయితే కన్నప్ప సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా రన్నింగ్లో ఉంది థియేటర్లో ఆడుతుంది అక్కడ శివపార్వతులు సెట్గా లేదు వాళ్ళని చూడడానికి నాకు ఇబ్బందిగా ఉంది సో ఇలాంటి కామెంట్స్ చేశారు మిమ్మల్ని అంత నమ్మిన మనిషి అన్నేళ్ళు కష్టపడి అన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసి మీకు అంత స్థానం ఇచ్చి మిమ్మల్ని మీకు అంత ప్రయారిటీ ఇస్తున్న మనిషి సో ఒక రకంగా చెప్పాలంటే చావోరేవో అన్న సిచ్యువేషన్ విష్ణు గారిది అలాంటి టైంలో మీరు అలాంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ అంటారా హండ్రెడ్ పర్సెంట్ తప్పేం లేదు ఎప్పుడు చెప్పాను నేను తొమ్మిదో రోజు చెప్పాను సార్ తొమ్మిదో రోజు చెప్పాను నేను నేను చూసింది ఎనిమిదో రోజు సినిమా సార్ తొమ్మిదో రోజు పెట్టా పదో రోజు పబ్లిష్ అయి ఉంటాను నాకు తెలిసి అంతే సార్ పది రోజుల తర్వాత అప్పటికి అయిపోయింది సినిమా సార్ కలెక్షన్లు అయిపోయినాయి అయిపోయినాక కూడా చెప్పకపోతే అట్ట తెలియాలి కదా వాళ్ళ సినిమా ఏం తప్పు నేను సినిమా చూడలే ముందు సినిమా చూసినట్టు డెఫినెట్గా పెట్టి కదా ముందు చూసుంటే నేను పది రోజుల తర్వాత కలెక్షన్లు కూడా అయిపోయినాక ఇంక కలెక్షన్లు ఇంకా రావట్లేదు అనే టైంలో సినిమా చూసాను నేను నేను చూసినప్పుడు థియేటర్లో జనం కూడా లేరు అయినా చూసి సినిమా సో ఆ తర్వాత వన్ ఆర్ టూ కి తీసేసినట్టు ఆ సినిమా సో అప్పుడు పెట్టాను నేను నేనే ఫోన్ చేశాను విష్ణుకి ఫోన్ చేశాను మోహన్ బాబు గారికి కూడా ఫోన్ చేశాను ఫోన్ చేసి మీరు ఈ తప్పు చేశారు ఎందుకు చేశారు ఈ తప్పు ఈ ఎవ్వరు లేకపోయినా కానీ ఆడేదా సినిమా బ్రహ్మాండంగా ఆడేది సినిమా సూపర్ హిట్ అవ్వాల్సిన సినిమా అని మీరు అందరూ కలిసి యావరేజ్ సినిమా బిలో యావరేజ్ యావరేజ్ సినిమా చేశారు ఫ్లాప్ సినిమా అనను నేను ఇప్పటికి కూడా ఓపెనింగ్ వచ్చింది ఆ మాత్రం బట్ ప్రభాస్ లాంటి వాడు మీకు డేట్లు ఇచ్చి చేస్తున్నప్పుడు దాన్ని మనం నిలబెట్టుకుని ఉంటే ఎంత సెన్సేషనల్ అయ్యేది ఆ సినిమా సో బాగా తీయటం వేరును ఒక కంటెంట్ని చంపుకోవటం వేరు ఇవాళ చాలామందికి అర్థం కావాల్సిన విషయం పులిని చూసి నాకు బాహుబలిని చూసి బాహుబలిని త్రిబులార్ని చూసి త్రిబులారు చేయలేం మనం అంతే మనకి ఈ కాళహస్తి మహత్యం కానీ భక్త కన్నప్ప కానీ రెండు మూడు వర్షం నాలుగైదు వర్షంస్ తీశారు ఇప్పుడు పది సార్లు తీశారు సినిమా తెలుగులో రెండు మూడు సార్లు వచ్చిన మిగతా భాషలో కూడా తీశారు సో అది అన్ని సార్లు ప్రూవ్ అయిన సినిమా మరి ఇప్పుడు యావరేజ్ ఎందుకైంది అక్కడ ప్రతిసారి భక్తిభావం నిలబడింది ఇక్కడ భక్తిభావం నిలబడలేదు ఇక్కడ శివుడు పార్వతి వెహికల్గా ఉన్నారు అది చెప్పాలి నేను చెప్పాను డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పాను నేను ఇట్లా ఓపెన్ యూట్యూబ్లో పెట్టుకోలే యూట్యూబ్లో పెట్టే ముందే ఫోన్ చేశాను పెడతానని చెప్పలేదు అది వేరే బట్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను ఇద్దరికి చెప్పాను మోహన్ బాబు గారిని గట్టిగా అన్నా నేను మీరు పట్టించుకుని ఉండరు పట్టించుకుని ఉంటే ఇట్లా ఉండదు సినిమా ఎందుకంటే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ చేశాడు యాక్టర్ మంచి యాక్టరు ఆయనకు తెలుసు అన్ని విషయాలు తెలుసు మరి పట్టించుకోకుండా భక్తి లేకుండా సినిమా తీసి భక్త కన్నప్పని వారియర్ సినిమా చేస్తే ఎట్టా ఉంటుంది సినిమా ఆ సినిమా రేంజ్కి ఆ సినిమా ఆడింది వాళ్ళ బట్ అది అదే ప్రభాస్ గారిని వాడుకొని చేసినందుకు చేసిన ప్రభాస్ క్యారెక్టర్ చాలా బాగుంది ఆ సినిమాలో కానీ ఎప్పుడైతే ఎవరైతే శివుడు భక్తుడు శివుడే సరిగ్గా లేకపోతే ఇంక భక్తి ఎక్కడొస్తుంది సో క్యారెక్టర్ ఫిట్నెస్ ఒకటి కావాలి వచ్చే పెట్టినా పర్వాలేదు బాగుండేది ఈయనవసరం ఈయన పెట్టి డబ్బులు మొక్కది ఆ డబ్బులే ఇప్పుడు లాస్ట్ నష్టం వస్తాయి ఒకవేళ నష్టం వస్తే వాళ్ళిద్దరికి ఇచ్చిన ప్రతి రూపాయి నష్టమే నా లెక్కలో అందుకని ఇప్పుడు నేను మీరు అన్నారు మీరు ఇంతకుముందు కూడా అన్నారు నా ఈగో అనో లేకపోతే కోపం అనో ఇంకోటనో ఇంకోటనో మన కూడా మనం చెప్పకపోతే ఏంటి ఇది కాకుండా నా ఇంతకు ఇంతకుముందు అడిగారు మీరు ఈ ఇండస్ట్రీ కోసం ఏంటని ఇండస్ట్రీకి ఈ పాఠం చెప్పాలి ఇది నేను చెప్పకపోతే నాకు తెలిసినంత వరకు తప్పో ఒప్పో నేను చెప్పింది చెప్పకపోతే రేపు ఇంకోళ్ళు తీస్తారు ఇటువంటి ఇంకో అన్నప్పారు అది ఫ్లాప్ అవుతుంది మీరు తీశాడు రాఘవేంద్ర గారు పాండురంగాన్ని ఆయన ఇలాగే తప్పులు చేశాడు అది పోయింది సో భక్తి సినిమాని భావంతో మీరు తీయకపోతే ఆ సినిమాలు పోతే మీరు పాండురంగ సినిమా తీసుకోండి బాగా కన్నప్ప తీసుకోండి ఇంకోటి తీసుకోండి మరి బాలకృష్ణ గారు రాఘవేంద్ర గారు పెద్దగా సినిమానే కదా మరి ఎందుకు ఆడలా పాటలు కూడా బాగా పాటలు కూడా బాగానే హిట్ అయినా ఎందుకు ఆడలా దాంట్లో పాత సినిమాలో ఉన్న భక్తి ఏది ఆ ఎమోషన్ ఆ ఎమోషన్ ఎక్కడ దొరికింది రాలేదు ఎందుకు రాలేదు ఎందుకు తీయలేకపోయారు మీరు సో ఏదో మార్పులు మీరు చేద్దాం అనుకుంటే అవ్వదు అది ఏదో చేసేద్దాం వాళ్ళు చేసిన దానికంటే మనం గొప్పగా చేద్దాం గొప్పగా చేయండి ఆ భక్తి పారవస్యం ఎవరికైనా రావాలి సినిమా చూస్తా అంటే అనుభూతి రావాలి రోమాలు నెక్కిపోవాలి భక్తి సినిమాల్లో ఉండే అడ్వాంటేజ్ అది సినిమా రిచ్గా తీశారా ఖర్చు పెట్టారా లేదా కాదు భక్తి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా నేను నేను దేవుడి దండం పెట్టను కానీ భక్తి సినిమాలు చూస్తాడు నాకు నీళ్ళు వచ్చే వచ్చేస్తాయి ఒక రకమైన జలధరింపు వస్తుంది బాడీలో సినిమాలు చూస్తుంటే అది అంటే యాజ్ ఎ కామన్ ఆడియన్స్ భక్తుడు సినిమా దేవుడు కాదు కాదు అక్కడ ఇప్పుడు అన్నమయ్య సినిమా చూస్తాం అన్నమయ్యలో ఆయన ఈయన జీవితం అంతా ఆయన కోసం దార పోస్తాడు దార పోసినాక లాస్ట్ సీన్లో ఉన్నప్పుడు అప్పుడు జోలపాట పాడే చూడు అంటే ఆయన విష్ణుమూర్తి పాడతాడు వెంకటేశ్వర స్వామి పాడతాడు ఆ పాట అవును నా పాట మీ గుండా అంటే నేను జన్మ తరించింది అయ్యా అంటా ఉంటే వాళ్ళ వాళ్ళ వల్ల ఈ రోజుకి ఏడుస్తాను అది ఇరవై సార్లు చూశాను నేను చూసి ఉంటా ఇరవై ముప్పై సార్లు చూసి ఈ రోజుకి లాస్ట్ అప్పుడప్పుడు భక్తిభావాలు అని పదిహేను నిమిషాలు వేస్తారు ఆ డైలాగ్ వచ్చినప్పుడు ఏడుపు సార్ అది దట్ ఈస్ దట్ ఈస్ ద స్పిరి పవర్ ఆఫ్ ఇది భక్తి వన్ మంత్ బ్యాక్ రాఘవేంద్రరావు గారిని కలిసింది సార్ ఆయన దగ్గరికి వెళ్ళి ఒక సందర్భం వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను ఆ సమయంలో ఈ ఈరోజు మీరు ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పారో ఆ గడప దగ్గరికి వచ్చి తను రాసిన పాటలన్నీ అక్కడ వేసి ఆ దర్శనం అవ్వగానే మాట్లాడతారు అదే ఎగ్జాంపుల్ సార్ నాకు ఆయన చెప్పినప్పుడు ఈ రోజుకి ఆయన అన్నమయ్య అంటే రాఘవేంద్రరావు గారు అలాగే పులకరించిపోతున్నారు ఆయన నేను తీలేదు ఆ సినిమా వెంకటేశ్వర స్వామి నా చాలా అంటున్నారు మీరు అంటున్నట్టు అది భక్తి సినిమా అది అందులో అన్ని ఎన్ని వంద తప్పులు ఉన్నాయి ఆ సినిమాలో లేనని తప్పులు ఆ సినిమానే ఫాలో అయ్యారు ఈ సినిమా భక్త కన్నా కన్నప్ప కూడా కన్నప్ప కూడా అందులో వెంకటేశ్వర వాళ్ళు అందరూ కలిసి అది చేయలేదు ఇది చేయలేదు అన్నప్పుడల్లా మారిపోతూ ఉంటాడు ఈ భక్తుడు అన్నమయ్య బట్ అంత చేసింది లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆయన చేసిన భక్తి ఉంది ఎక్కడైతే ఉందో పొలకించిపోయారు అది పీక్స్ పిక్ తీసుకెళ్ళిపోయారు మిగతా తాకత మర్చిపోతాం మనం సరే అది దట్ ఈస్ ఫిల్మ్ మేకింగ్ పుష్ప సినిమా మీద మీ అభిప్రాయం ఎప్పటికైనా మారింది నాకు నేను అభిప్రాయపడ్డాను నేను సినిమా యానుగా సినిమా బాగుంది సినిమా మీరు చూడకముందు స్మగ్లింగ్ ఏదో చెప్పారు నాకు స్మగ్ స్మగ్లర్ అంట పోలీస్ ఆఫీసర్ ఉండే పూడలో పాస్ పోస్తాడని చెప్పేసి ఇట్లాంటి కామెంట్స్ విన్నాను సో నాకు సినిమా చూడబుద్ధి కావట్లేదు అని చెప్పేసి మీరు స్టేట్మెంట్ అన్నారు సినిమా చూసిన తర్వాత మీ అభిప్రాయం మారింది సినిమా కూడా నేను మొక్కలు మొక్కలుగా చూశాను నాకు సినిమా పెద్దగా అంటే బట్ నాకు సెకండ్ హాఫ్ నచ్చిందని చెప్పాను తర్వాత వీడియో పెట్టాను మీరు చూడలేదు సెకండ్ హాఫ్లో ఫ్యామిలీ ఎలిమెంట్ ఏదైతే ఉందో మిగతా సినిమా అంతా చండాలో నాకు ఇప్పటికీ కూడా కానీ నా పెద్ద ఇష్యూ మామూలు రెగ్యులర్ కమర్షియల్ సినిమా అదే పెద్ద పట్టింపు కాదు కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలిమెంట్ తీసాడు అద్భుతంగా తీసాడు వాళ్ళిద్దరూ ఆ అమ్మాయి ఈయన కోసం ఈయన అమ్మాయి కోసం పడే పాటలు ఉన్నాయి పుష్ప రష్మిక కోసం అర్జున్ రష్మిక కోసం రష్మిక అర్జున్ కోసం వాళ్ళు మాట్లాడే మాటలు కానీ కమర్షియల్గా బాగున్నా కూడా నిజంగా కూడా ఎమోషనల్గా కూడా ఉన్నాయి అట్ ద సేమ్ టైం ఒక భార్య భర్తల అనుబంధాన్ని అటువంటి క్యారెక్టర్స్ మీద చూపించడం అనేది చాలా గొప్ప విషయం ఇప్పుడు ఏదో మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటుంది అక్కడ డబ్బు ఉండి ఆడు స్మగ్లింగ్ చేసి చేసేవాడికి ఒక భార్య మీద అంత ప్రేమ ఉంటుందా అసలు భార్యను అంత ప్రేమించాలా ఆ భార్య భర్తను అంత ప్రేమించాలి అద్భుతంగా ఉన్నది సార్ సినిమాలో సార్ అది ఇంకో క్వశ్చన్ ఏంటంటే అంటే ఒక పన్నెండు ఏళ్ళ నుంచి మీరు నాకు తెలుసు సార్ అంటే నాకు నేను మిమ్మల్ని దగ్గరగా చూస్తున్నాను మీరు ఎక్కడున్నా మీ గురించి నాకు తెలుసదు కాబట్టి నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నట్టే తమ్మారెడ్డి గారికి ప్రతి విషయంలో ఒక అభిప్రాయం చాలా నిక్కచ్చిగా ఉంటుంది ఆయన ఒక మాట మీద ఉంటారు బట్ నాకు ఎప్పుడూ కూడా చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే మీ విషయంలో చిరంజీవి గారి విషయం సార్ కెమెరాలు లేనప్పుడు చిరంజీవి గారి గురించి మీరు ఎంత గొప్పగా చెప్తారంటే నా బ్రదర్ అయ్యా నా తమ్ముడయ్యా అంటే మేము వినున్నాం మీతో పాటు పనిచేసినప్పుడు మేము విన్నాం నా తమ్ముడాయ నాతో నా నేను సినిమాలు తీసా నాతో సినిమాలు తీసాడు నేను ఇచ్చినప్పుడు రెమెండేషన్ తీసుకున్నాడు మా అనుబంధం ఇట్లాంటిది నా స్టూడియోలో ఉండేవాడు ఇంత గొప్పగా చెప్తారు చిరంజీవి గారి గురించి కెమెరా లేనప్పుడు నలుగురు మనుషులు క్లోజ్గా క్లోజర్ పీపుల్ ఉన్నప్పుడు అదే కెమెరా పెట్టంగానే చిరంజీవి గారి అభిప్రాయాలని ఆయన వెళ్ళే మార్గాలని మీరు క్వశ్చన్ చేస్తూ ఉంటారు ఇది నాకు అర్థం కాదు సార్ అసలు అంటే మీ చాలా సార్లు అనుకున్నాను ఆల్రెడీ ఇంతకు ముందు సమాధానం చెప్పాను మోహన్ బాబు గారి విషయంలో సమాధానం మీకు చెప్పాను సేమ్ సమాధానం ఇది సార్ ఇప్పుడు ఆయనతో కూడా నేను మాట్లాడి చెప్పినవి ఉన్నాయి ఆ చిరంజీవి గారికి నాకు ఉన్న అనుబంధం అప్పుడు వేరు ఇప్పుడు వేరు బట్ నాకు నచ్చినవి నచ్చినట్టు చెప్తాను నచ్చని చెప్పిన నాకు మీరు చెప్పినాయి అన్నీ నిజం ఆ నిజం నాకు ఇంకా అనుబంధం అట్లాగే ఉంది నా నా మనసులో ఇప్పుడు ఆయనకి మనం ఇవాళ మన చాలా దూరం అయిపోయాను కాబట్టి బట్ నాకు అనిపించింది చెప్పాలి ఇందాక ఎందుకు చెప్పాను మోహన్ బాబు గారికి ఆ సినిమాని గురించి ఎందుకు పెట్టారు మీరు వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది కదా జీవితం నాశనం అవ్వదు నెక్స్ట్ టైం ఆ తప్పు చేయరు చేయకూడదు అనేది నా పాయింట్ ఈవెన్ ఈయనకు కూడా అంతే ఆయనకి వాళ్ళకి నా తమ్ముడే ఏ రోజుకి నా తమ్ముడే చచ్చేదాకా నాకు అతను అది కాదంటల్లా అతను వెల్విషర్నే నేను వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నమ్మినా నమ్మకపోయినా నాన్న వెల్విషర్నే వాళ్ళు బాగుండాలి అంటే ఇలాంటి తప్పులు చేయొద్దని చెప్పడం నా ఉద్దేశంలో ఉన్న తప్పులు చేయొద్దని చెప్తాను ఇప్పటికి చెప్తాను నేను అనిపిస్తే ఓకే ఊరికి ప్రదానికి వచ్చేసి పని పాట లేకుండా దాని గురించి దీనికి ఇప్పుడు మంచి మాటలు చాలా చెప్తాను నేను చిరంజీవి గారిని చాలాసార్లు చాలా మంది తిడతంటే నేను వచ్చి మాట్లాడి అడ్డం పడ్డ రోజులు చాలా ఉన్నాయి మరి మరి ఎందుకు పడుతున్నాను నాకేం అవసరం సార్ ఆయన అడగడు కదా పాపం నాకు ఫోన్ చేసి వాళ్ళు ఎవరో నన్ను తిడుతున్నారు మీరు రెండని అని పాపం ఎప్పుడూ అవ్వలేదు వాళ్ళు ఏ జోలికి రాలేదు బట్ ఎవరో అంటే తప్పు కదా ఒక మనిషిని ఎందుకు ఇష్ట ఇష్టాలతో సంబంధం లేదు ముందు ఒక మనిషిని మనం కాపా కాపాడతాం కాదు అనవసరంగా అతను స్కేప్ గోట్ని చేయకూడదు ఆయన చిరంజీవి గారు అవ్వచ్చు ఇంకోళ్ళు అవ్వచ్చు ఇంకోళ్ళు అవ్వచ్చు ఎవరినైనా కానీ మనం అనవసరంగా దాన్ని చేయకూడదు ఎవరిలో అడ్వాంటేజ్ నోరు ఉంది కదా దాన్ని ఎవడబడితే అది ఏది పడితే మాట్లాడితే మనం క్షమించకూడదు వదిలిపెట్టకూడదు అంటే అట్లీస్ట్ ఐ షుడ్ రేజ్ మై వాయిస్ సార్ ఆయన కోసం నేను మంచి కోసం చెప్తాను ఏదైనా తప్పు చెప్పేది చాలామంది నెగిటివ్గా తీసుకుంటారు నెగిటివ్ కాదు నా ఉద్దేశంలో పాజిటివ్ అతనున్న చరీష్మాకి ఆయనకున్న దానికి కొన్ని ఆయన చేయకుండా ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది ఓకే బట్ ఆయన పరిధిలో ఉంటే బట్ ఆగలేను నేను ఆగలేను అది కూడా అడిగితే చెప్తాను కావాలని పెట్టి వీడియో అంటే అంటే సార్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఇండస్ట్రీ అని కదా సార్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ మన ఇండియా వైడ్ కానీ మేము చిరంజీవి తమ్ముళ్ళమే చిరంజీవి మా అన్నయ్య మెగాస్టార్ మా అన్నయ్య అని చెప్పుకునే వాళ్ళు కొన్ని కోట్ల ఉన్నారు బట్ చిరంజీవి నా తమ్ముడు అని చెప్పే ఒకే ఒక్క పర్సన్ తమ్మారెడ్డి భరద్వాజ అది మీరు ఎప్పుడు చెప్తూ వస్తున్నారు బట్ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చేసే కామెంట్స్ ఆయన మంచి కోసమే కానీ వెల్ విషయమే కానీ చేసే కామెంట్స్ అవి రాంగ్గా కోట్లేటాయి వెళ్ళిపోయినప్పుడు కొంతమందికి రాంగ్గా అర్థమవుతుంది అన్నీ తెలిసిన మనిషిగా నాకు ఈ వైరుధ్యం అర్థం కాలేదు అందుకని అడిగాను పడ్డాడు ఎప్పుడో చడ్డోడు కాదు మనకి కానీ ఇండస్ట్రీలో ఆ నలుగురు ఎవరు అసలు ఉన్నారా లేరా అన్నీ అయిపోయినాయి వాళ్ళే ఒప్పుకున్నారు కదా మళ్ళీ ఇప్పుడు కొత్తగా నేను ఎందుకు మాట్లాడుతున్నాను వాళ్ళే వచ్చి మధ్య చెప్పారు మేమే నలుగురులో ఉన్నాం కానీ మేము లేవు దాంట్లో అని చెప్పుకున్నాం అంటే సమస్య ఏంటంటే చెప్పిన వాళ్ళందరూ మేము లేవంటున్నారు చెప్పలేదు కాబట్టి చెప్పారు కాబట్టి ఆ నలుగురే నేను లేమన్న నలుగురు నలుగురు